నీ పేరేంటా?
నా పేరు సన్మండ్ర పోసిబాబు అండి సార్. చెప్పులు కుట్టుకుంటా కొలుముట్టు చేసుకుంటా ఉన్నానండి.
ఏంటైనా పోసుబాబు, నువ్వేంటి
అయ్యా ఇదిగోండి సామానాలు కొనుక్కుంటా వచ్చానండి అయ్యగారు.
అన్నీ ఇక్కడ కొంటావా బయట కొంటున్నా? ఇంకన్నా
రాజమండ్రిలో కూడా కొంటానండి. రాజమండ్రి నుంచి చర్మాలు గట్టా అవి తెచ్చుకుంటాను. కొన్ని ఏమో నేనే నానబెట్టుకుని తయారు చేసుకుంటానండి అయ్యగారు. చిన్న చిన్న పనిముట్లు తయారు చేసుకుంటాం, కుట్టుకుంటామండి. సరుకులు తెచ్చుకుని బయట నుంచి అమ్ముకుంటానండి సార్. ఒక 20 ఓ 30 లాభం చూసుకుని అమ్మేసుకుంటానండి మా ఊళ్ళోనండి.
మీ ఊర్లో నమ్ముతావా? డప్పులు కొట్టే వాళ్ళకి ఇది పింఛన్ ఇస్తున్నాం కదా.
ఆయా ఇస్తున్నారండి. ఇప్పుడు ఆ బాబతులోనేనండి అయ్యగారు. ఇది వరకు నాకు 1000 రూపాయలు ఇచ్చారండి మీ పరిపాలనలోనండి. అది ఇప్పుడు 4000 అయిందండి అయ్యగారు. ఇది వరకు అంటే చేసుకునేవాడిని అన్ని పనులేనండి. ఇప్పుడు నేను అనారోగ్యం అయిపోయానండి.
ఎంత వయసు నీకు?
నాకు 55 సంవత్సరాలండి అయ్యగారు.
నువ్వు నాకంటే చిన్నోడే కదా, 20 ఏళ్ళు.
తెగుళ్ళు వచ్చాయి కదండి, ఇప్పుడు కాళ్ళు నొప్పులండి.
కాళ్ళు నొప్పులు కొని తెచ్చుకున్నావు. ఏం చదువుకున్నావు నువ్వు?
నేను 3వ తరగతి చదువుకున్నానండి.
రా మీ షాప్ చూద్దాం రా, పోతా పోతా మాట్లాడుకో. ఎంతమంది పిల్లలు? ఇద్దరా?
ఒక ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అండి అయ్యారండి. ఏదో దేవుడు ఇచ్చిన కాడ మీ పక్కన కూకుంటాక నేను ఎంత పుణ్యం చేసుకుంటే మీ దగ్గర కూకున్నానండి అయ్యగారు.
అవునా అవునా, అదేం లేదు కానీ ఏంటంటే పేదవాళ్ళకి న్యాయం జరగాలి.
అయ్యో మనం పరిపాలన చాలా బాగా చేస్తున్నారండి అయ్యగారు.
ఇంకా
ఈ వైఎస్ఆర్ గారి పార్టీ వచ్చాక అడుగట్టుకుపోయిందండి మొత్తం.
అన్ని కరెక్ట్ చేస్తున్నా. ఇప్పుడు మీలాంటి పేదవాళ్ళందరినీ మళ్ళా మెరుగైన జీవన ప్రమాణాలు రావాలి, మీ పరిస్థితులు బాగుపడాలి.
18లో ఇల్లు ఇచ్చారండి. అంతో కోర్టు వచ్చిందండి. నేను కొద్ది కట్టుకోలేకపోయానండి, పెండింగ్ పడిపోయిందండి.
ఇప్పుడు ఆ ఇల్లు కూడా పెండింగ్ పడిపోయింది. ఇప్పుడు నేను ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద 15,000 ఇస్తున్నా.
ఇస్తున్నారండి అయ్యగారు, ఇస్తున్నారండి, ఇస్తున్నారండి.
అదే మరి పింఛన్లు ఇస్తున్నా పెద్ద ఎత్తున, తప్పు కళాకారులకు ఇస్తున్నా. అట్లందరినీ న్యాయం చేయాలి. మొన్న 5 సంవత్సరాల వల్ల బాగా నష్టపోయాం కదా.
చాలా నష్టపోయామండి.
మీరందరి జీవితాలు బాగుండాలి, ఆనందంగా ఉండాలి, దానికోసం ఆలోచిస్తాను.
ఇదంతా మాదిగ పిల్లనేండి సార్.
మన మాది పల్లెనా?
అవును సార్, మా అయ్యి ఎదరండి అయ్యి మీరు మా ఇల్లు అదిగోండి, అదిగోండి, అదండి.
ఎక్కడ ఇల్లు ఎక్కడ? రండి. ఇదేనా?
ఇదిగోండి ఇన్స్టాల్మెంట్ తయారు చేసి నేను అమ్ముతానండి.
ఇవన్నీ నువ్వే చేస్తావా?
నేనే చేస్తానండి. మాదిగ డప్పులు చర్మాలు, ఈ చర్మాలతో తయారండి. ఇది కంపెనీ చర్మాలు అండి.
ఇది అవును, అది నువ్వే తెస్తావా లేకుంటే?
కంపెనీ నుంచి నేనే చేస్తానండి, తయారు చేస్తానండి. అక్కడి నుంచి క్లాత్ తెచ్చుకునండి, నేను తయారు చేస్తానండి.
ఇవన్నీ నేనే తయారు చేస్తానండి.
ఇప్పుడు ఈ వృత్తిలో ఉన్నారా ఇంకా తగ్గించేశారా?
చాలా మంది తగ్గిపోరండి అయ్యగారు. మా దగ్గర కుట్టించుకునేవారు ఎవరండి?
చేసేవాడు
ఎవరన్నా
కుట్టించుకునే వాళ్ళు లేరు, ఇది చేసేవాళ్ళు కూడా లేరు.
లేరండి.
ప్రొఫెషన్ అయిపోయింది.
ఇదిగోండి ఇక్కడ సొప్పులు కుడతానండి.
ఇది గుర్తు చెప్పులు కుడతావు.
ఇవేమో ఈ దారాలండి, ఈ వైరండి, వైరు చుట్టూరుగా కుడతాకండి.
నువ్వు ఎవరు నేర్పించారు నీకు ఇవన్నీ? నువ్వే నేర్చుకున్నావా లేదంటే మీ పెద్దలు నేర్పించారా?
మా నాన్న చేసేవాడండి.
మీ నాన్న చేసేవాడు. ఇప్పుడు నీ జీవితంలో మార్పు రావాలంటే ఏం చేయాలా? నీ భార్య ఉందా?
ఉన్నదండి.
లోపల ఉందా? ఇవన్నీ నువ్వు చేసినట్టేనా?
ఇవన్నీ నేను తయారు చేసినవేనండి. ఈ ఆర్డర్స్ వచ్చారండి కుర్రవాళ్ళు, దానికి తెప్పించాను షూ అండి. చదువుకునే కుర్రోళ్ళు అండి. అది వాళ్ళు నేనే తయారు చేశానండి. ఒక్కొక్క అరడజన్ తెచ్చుకుంటానండి. ఇంటికి వచ్చే పట్టిపోతారండి.
ఇవన్నీ ఇదేంటి? ఇది మెటీరియల్ ఏంటి?
ఇది జినుగుదంటే పలసగా తీసేస్తారండి. ఎదురండి.
ఎదురు. ఈ రెండు తీసుకుంటాను.
అయ్యా
ఉండి ఇట్రా. నీ పేరేంటమ్మా?
రామలక్ష్మి.
ఇవన్నీ పంపించరు అక్కడికి. ఇంకేంటి చెప్పు, ఎట్లా ఎట్లా నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి? ఏంటమ్మా నీ అభిప్రాయం ఏంటి? నువ్వేం చేస్తావు?
నేనండి మేకలు మేపుకుంటున్నానండి.
ఎన్ని మేకలు ఉన్నాయమ్మా?
8 మేకలు ఉన్నాయండి.
ఇంతవరకు ఎంత లాభం వస్తుందో టెస్ట్ చేయలేదు.
ఇంకా లేదండి. ఇంకా 6 నెలలు 7 నెలలు వెళ్తేనే కానీ తెలవదండి. ఇంకా అదొకటండి. నా ఇల్లు చూస్తే ఇలాగ ఉందండి, ఇంకా బిల్లు అవ్వలేదండి.
నువ్వేంటయా? మీ అబ్బాయి కుర్చీ చూసుకోవట్రా. ఇల్లంతా పెండింగ్లో పడిపోయింది, ఏం చేయలేకపోయావు.
చేయలేకపోయానండి. అంతకే మా అబ్బాయి గారు చనిపోయాడండి. ఈ కొట్టుకున్నానండి. మాకు బయట నుంచి వచ్చే ఆధారం ఏమీ లేదండి. ఆ గొడుగు కింద కూకుని అప్పుడు తాటా గొడుగులు వచ్చాయండి పెద్దవి. ఆ గొడుగు నీడ నుండి కుట్టుకునేవాళ్ళమండి. ఏదో చిన్న పెట్టిలాగుండి అందులో చదిరేసి దాని మీద రాళ్ళు ఎట్టేసుకుని ఇంటికి వచ్చేసేవాళ్ళు మేము.
నేను కూడా చూశాను, రోడ్డు మీదనే కుట్టేవాళ్ళు మీరు. నేను కూడా పాదయాత్ర చేసినప్పుడు రోడ్డు మీద కుడతా ఉంటే అక్కడికి పోయి సంఘీభావం తెలియజేయడం నేను కూడా కుట్టాను, చెప్పులు కుట్టాను. కుట్టి సంఘీభావం తెలియజేశా.
అలా కుట్టుకునేవాడిని అండి.
పెన్షన్ వస్తా ఉందా? ఉన్నాడా అతను? Village assistant. నీ పేరేంటా?
నాగేంద్ర సార్.
ఎన్ని పెన్షన్లు ఇస్తున్నావు ఇక్కడ మొత్తం నువ్వు?
53 సార్.
53. ఇప్పుడు ఎన్ని ఇచ్చావు మొత్తం?
మొత్తం ఇస్తాను సార్.
ఇది ఒకటే ఉందా?
ఇది ఒకటి ఉంది సార్.
ఓకే, ఇచ్చేసి.
అందరూ పీడిఓస్, విలేజ్ లెవెల్ ఫంక్షనరీస్ అందరూ కూడా
ఇప్పుడు నీకు ఈ డబ్బులు మీ ఇంటికే వచ్చి కరెక్ట్గా ఇస్తున్నారు కదా?
ఇస్తున్నారండి.
ఏమైనా డబ్బులు తీసుకుంటున్నారా?
అసలు అసెస్మెంట్ ఏమి లేవండి.
ఇప్పుడు ఇవన్నీ కూడా పగడ్బందీగా ముందు కంటే కూడా సిస్టమేటిక్గా చేసాం. కలెక్టర్ గారు అన్ని మానిటర్ చేస్తారు, ఆఫీసర్ కూడా పర్ఫెక్ట్గా చేస్తారు. ఇప్పుడు నేను కొనిన దానికి డబ్బులు చేతిలో పెట్టుకో. నేను కొన్ని నో నా మాట నేను కొన్నాను, నా మాటను.
ఎందుకండి బాబు మీరు వచ్చిన అలా కదండి. అయ్యి బాబు లేదు,
ఇప్పుడు నీ ఇల్లు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు.
నాకు అది చూపించాలండి. ఆ బిల్లు పాత బిల్లు రావాలండి.
ఓకే,
ఆ కుర్రోడికి ఏమో కొంత ఏదో ఒకటి గవర్నమెంట్ జాబ్ కింద అదొకటి అండి. నాకు ఏదన్నా కొట్టు పెట్టుకుంటాక కొంత హెల్ప్ చేసి పెట్టాలండి.
మీరు ఈ ఫ్యామిలీని ఒక P4 కింద ఒక దత్తత తీసుకోవడం
సార్, ఈ ఫ్యామిలీ నేనే అడాప్ట్ చేసుకుంటాను.
ఓకే అమ్మా, కలెక్టరే అడాప్ట్ చేసుకుంటుంది మీ కుటుంబాన్ని.
హాయ్.
ఇవన్నీ చేసినాక ఆదాయం పెంచే మార్గం, మీ జీవితం బాగుండేట్టుగా చేసే బాధ్యత ఆవిడది. ఈ ఇల్లు నీట్గా కట్టి ఒక చిన్న షాప్ కూడా పెట్టడానికి ఎంత అవుతుంది?
2 lakhs. ఇల్లు ఫినిష్ చేయడానికి అయితే 2 lakhs అవుతుంది sir.
2 lakhs అవుతుంది. ఆ షాప్ పెట్టడానికి ఎంత అవుతుంది?
మినిమం మనకు ఒక 50 to 1 lakh అవుతుంది సార్.
ఎక్కడ కట్టి?
పిఎస్సి కార్పొరేషన్లో మాదిగా వచ్చి.
అక్కడ కట్టుకుంటావా?
ఆయ్.
అక్కడికి వెళ్తావా?
ఆయ్.
అది ఒక షాప్ కట్టిస్తారు, దాన్ని నీకు ఇస్తారు.
ఆయ్. ఆయ్.
ఇల్లు ఒకటి పూర్తి చేసి ఇస్తారు.
ఆయ్.
ఆ అబ్బాయికి ఏం కావాలో అవి కూడా చేస్తారు.
ఆయ్.
ఇల్లు నీట్గా కట్టించేసి అమ్మ, నీట్గా కట్టి అవసరమైతే ఇంకొక 50,000, లక్షైన పర్ల, 3 లక్షల పర్ల, నీట్గా కట్టి నేను అవసరమైతే నేను క్యాష్ కూడా పంపిస్తాను. గవర్నమెంట్ ఇచ్చే కాకుండా మొత్తం కంప్లీట్. ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారా?
Sir, will take 100 days sir మొత్తం కంప్లీట్ చేయాలి.
100 రోజుల్లో మొత్తం కంప్లీట్ చేస్తారా?
ఆయ్.
ఆధునికమైన పనిముట్లన్నీ అవన్నీ చేసి ఎట్లా చేయాలో మీ ఆదాయం పెంచే మార్గం చూస్తా.
ఆయ్. ఆయ్.
నీకు 4,000 రూపాయలు డప్పు కళాకారుడి కింద ఇచ్చాం.
ఆయ్.
ఇప్పుడు నీ జీవితం బాగుపడడానికి ఏం చేయాలో అవి కూడా చేస్తాం.
అలాగేనండి.
నువ్వు చేసింది.